Janasena అధినేత ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా అందరి మోడల్నే ఫాలో అవుతున్నారా? తన శాఖకు సంబంధించిన వేల కోట్ల రూపాయల పన్నులను పారదర్శకంగా టెండర్ల పద్ధతిలో కేటాయించడం కాకుండా పంపకాలకే మొగ్గు చూపుతున్నారా అంటే అవుననే చర్చ సాగుతోంది అధికార కాంట్రాక్టు వర్గాల్లో. ఎందుకంటే ఈ పన్నుల్లో కూడా భారీ వాటాను అంటే రెండు వేల కోట్ల రూపాయలకు పైగా పన్నులను ఓ మెగా సంస్థ దక్కించుకోనుంది. తెలుగు రాష్ట్రాల్లో ఏ పని వచ్చినా ముందు వినపడే ఈ మెగా కాంట్రాక్టర్ పేరే ఇక్కడ కూడా వినిపిస్తోంది. పైగా ఈ సంస్థ యాజమాన్యంతో జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అత్యున్నత సన్నిహిత సంబంధాలు ఉన్నాయంటున్నారు. తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో పన్నులు ఈ సంస్థకు దక్కే అవకాశం ఉంది అని సమాచారం. స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయిన కంపెనీకి పల్నాడు పన్నులు కేటాయించే అవకాశం ఉందట. ఈ సంస్థ గతంలో అమరావతి పనులు కూడా దక్కించుకుంది. చిత్తూరు జిల్లాలో పనుల కోసం బీజేపీ ఎంపీకి చెందిన కంపెనీ కూడా గట్టిగా ప్రయత్నాలు చేస్తుందని, ఆ ఎంపీ కంపెనీకే పనులు దక్కటం ఖాయమనే అధికారులు చెప్తున్నారు. మరో వర్క్ ను బెంగళూరు కేంద్రంగా కార్యకలాపాలు సాగించే ఒక బడా కాంట్రాక్టు సంస్థకు కేటాయించే అవకాశం ఉంది. ఈ సంస్థ కూడా గతంలో అమరావతి పనులు చేసింది. Andhra Pradesh rural water supply department Chittoor జిల్లాలో నీటి సరఫరా, శానిటేషన్ పనుల కోసం పద్దెనిమిది వందల యాభై నాలుగు కోట్ల రూపాయలతో టెండర్లు పిలిచింది. తూర్పు గోదావరి జిల్లాలోని కోస్టల్ ఏరియాలో కూడా నీటి సరఫరా, శానిటేషన్ కోసం పదకొండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలతో, పశ్చిమ గోదావరి జిల్లాలో ఇవే పనుల కోసం పదకొండు వందల రెండు కోట్ల రూపాయలు, ప్రకాశం జిల్లాలో పనుల కోసం వెయ్యి కోట్ల రూపాయలతో, గుంటూరు జిల్లా పల్నాడు ప్రాంతంలో పన్నెండు వందల కోట్ల రూపాయలతో అంచనాలు సిద్ధం చేసినా కూడా తొమ్మిది వందల ఏడు కోట్ల రూపాయల పనులకు టెండర్లు పిలిచారు. పవన్ కళ్యాణ్ తన శాఖలో అవినీతి అక్రమాలకు ఏ మాత్రం ఛాన్స్ ఉండదు అని చెబుతారు. కానీ తన శాఖకు సంబంధించిన టెండర్ల దగ్గరకు వచ్చేటప్పటికి గత ప్రభుత్వాలు ఎలాంటి మోడల్ను ఫాలో అయ్యాయో అదే మోడల్ను ఆయన కూడా ఫాలో అవుతున్నారనే చర్చ కాంట్రాక్ట్ సర్కిల్లో సాగుతోంది. దీనికోసం తెర వెనుక భారీ తతంగమే నడుస్తున్నట్లు అధికారిక వర్గాలు కూడా చెబుతున్నాయి. ఫిబ్రవరి పంతొమ్మిదిన ఈ పనులు కేటాయింపు పూర్తి అయ్యే అవకాశం ఉందట. రాష్ట్రంలో ఆరు వేల యాభై కోట్ల రూపాయల అంచనా వ్యయంతో పనులు చేపట్టేందుకు టెండర్లు పిలిచారు. ముందే ఏ పని ఎవరికి అన్నది ఫిక్స్ అవటంతో ఏం జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు.